నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
విద్యార్థులు మొబైల్ ఫోన్స్ కు దూరంగా ఉండాలి. వండర్ కిడ్స్ స్కూల్ వార్షికోత్సవంలో విద్యార్థులకు సూచన. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మెంటేవారి తోటలో వండర్ కిడ్స్ స్కూల్ వార్షికోత్సవం జరిగింది. ఈ వార్షికోత్సవంలో విద్యార్థులకు పుస్తక పఠనం చేయాలని, సెల్ ఫోన్స్ కు దూరంగా ఉండాలని భీమవరం ఆదిత్య కళాశాల డైరెక్టర్ ఎం శ్రీనివాసరావు అన్నారు. భీమవరం మెంటేవారి తోటలో వండర్ కిడ్స్ స్కూల్ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ సెల్ ఫోన్స్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల మతిమరుపు పెరుగుతుందని, నేటి విద్యార్థుల చేతిలో దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందన్నారు. Women and child welfare development officer Lakshmikantham, సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని అన్నారు. School chairman Allu Ramakrishna, Vanajakshi, managing director Allu Vamsikrishna మాట్లాడుతూ మొదట ఇరవై నాలుగు మంది విద్యార్థులతో ప్రారంభించిన వండర్ కిడ్స్ నేడు దినదినాభివృద్ధి సాధించిందని అన్నారు. విద్యార్థులు అనుకున్న లక్ష్యాలను పట్టుదలతో సాధించుకోవాలని అన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పలు విభాగాల్లోని విజేతలకు బహుమతులు అందించారు.
ముప్పై ఒక్క సంవత్సరంలో పూర్తయింది. అంతకుముందు ఎన్ఎస్ఎన్ఎం మోడల్ స్కూల్ ఉండేది, అదొక ఆరు సంవత్సరంలో రన్ చేయడం జరిగింది. అంటే ముప్పై ఏడు సంవత్సరములు మన స్కూల్ స్థాపించి మనం అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాగే మన దగ్గర వేలాది మంది విద్యార్థులు చదివి మంచి ప్రయోజకులయ్యి వారి పిల్లలను కూడా మన వండర్ కిడ్స్లో మరలా చదివిస్తూ మరి అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున మన కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే మనం ఇది వరకు వండర్ కిడ్స్ అనేది చిన్న బంగాళా పెంకుటింట్లో ఇరవై నాలుగు మంది విద్యార్థులతో నలుగురు కేరళ టీచర్స్తో మనం ఈ వండర్ కిడ్స్ స్థాపించాం ఫస్ట్. అలా స్థాపించిన విద్యా సంస్థ దినదినాభివృద్ధి చెంది ఎప్పుడూ కూడా మనకి లెస్ స్ట్రెంత్ అంటూ ఎప్పుడూ లేదు, మంచి స్ట్రెంత్తో స్కూల్ రన్ చేస్తూ మనకి కరోనాకు ముందు వెయ్యి మంది విద్యార్థులు అయ్యారు. కరోనాలో కరోనా ఎఫెక్ట్కి కొంతమంది విద్యార్థులు మన విద్యాభ్యాసం మాని ఇంటి దగ్గర ఉండటం, మళ్ళా వాళ్ళు ఇప్పుడు జాయిన్ అవ్వడం, మళ్ళా ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ స్ట్రెంత్తో మన వండర్ కిడ్స్ నిలబడి ఉందంటే ఈ పోటీల్లో, ఈ కార్పొరేట్ సెక్టర్ పోటీల్లో నిలబడ్డ ఏకైక విద్యా సంస్థ మన వండర్ కిడ్స్ అని చెప్పుకోవచ్చు.
డెవలప్మెంట్ ఆఫీసర్గా అంటే ఆడపిల్లలు దగ్గర నుంచి మేము పెద్దవాళ్ళ వరకు గర్భిణీలకు కానీ, బాలింతలకు కానీ, కిషోర బాలికలకు కానీ మేము చాలా రకాల డెవలప్మెంట్స్ అనేవి చేస్తూ ఉంటాము. వీళ్ళందరూ పర్మిషన్ ఇస్తే మీ స్కూల్లో చిన్నపిల్లలకైతే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి, అదే ఎయిత్ నైన్త్ టెన్త్ టెన్త్ లేదు కాబట్టి అయిపోయింది కదా ఎగ్జామ్స్. పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలకు కిషోర వికాసం, బాలికలకే కాదు బాలురికి కూడా కిషోర వికాసం అని మేము కొన్ని ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఆ వయసు పిల్లల్లో తీసుకోవాల్సిన ఆహారం గురించి కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ, ఆ వయసులోనే కొంచెం ఆ పిల్లలకి పరిశుభ్రత గురించి, పర్సనల్ హైజీన్ గురించి, తర్వాత ఆ వయసులోనే కొంచెం
Like almost uh, thirty years is, is been happened. This is the thirty-first year going successfully. Already our chairman sir addressed many events. That was a grand success of our Wonder Kids, and students are also, I congratulate the students who are achieved so many goals in these years. And last year, last year also we discussed about this. So someone, some student, one student or teacher or any person who are in the progress are the successful man. మనం లాస్ట్ ఇయర్ ఏ పొజిషన్లో ఉన్నామో ఈ ఇయర్ ఎంత ప్రోగ్రెస్ సాధించామన్న దాన్ని బట్టే మన సక్సెస్ మన సక్సెస్ని మెజర్ చేస్తాము. అండ్.
వెళ్ళాలంటే ఇంటర్ బేసిక్ ఉండాలి. ఒక స్టెప్ క్లియర్ చేసాం, సెకండ్ స్టెప్కి వెళ్ళాలంటే మనం సార్ దగ్గరికి వెళ్ళాలి. మీకు రామకృష్ణ సార్ గారి గురించి ఒక డిసిప్లిన్ తెలుసు, దానికి టెన్ టైమ్స్ ఎంఎస్ఆర్ గారు ఎంత బాగా డిసిప్లిన్ ఉంటుందంటే కాలేజ్ అసలు ఊహించలేం. ఆయన డిసిప్లిన్ కానీ, ఆయన చూసుకునే విధానం కానీ, ఆయన స్టూడెంట్గా నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాను సార్ మీ దగ్గర నేను చదువుకున్నందుకు. ఈ రోజు నేను ఒక పొజిషన్లో ఉన్నాను, దానికి నా ఇంటర్ ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్గా వర్క్ చేసింది నాకు. అక్కడ నా గురువు గారు ఎంఎస్ఆర్ గారు. ఈ సభాముఖంగా నేను చెప్పుకుంటున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.